Welcome back to our channel Siri Homely Food. ఈరోజు అయితే మనం రొయ్యల కర్రీతో అయితే వచ్చేసాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. అలా మీ సపోర్ట్ వల్ల నన్ను ఇంతవరకు తీసుకొచ్చారండి, చాలా చాలా thanks. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకుందాం. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసి వేస్తున్నాను ఇందులో. అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవి కొంతసేపు ఫ్రై కావాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసానండి ఇక్కడ. వేసి టూ మినిట్స్ ఫ్రై అయితే చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoons red chilli powder, two tablespoons dhania powder, one tablespoon salt. అలాగే సో ఈ మసాలాలన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా ఫ్రై చేసామంటే మనకి ఇందులో పచ్చివాసన ఎలాంటిది ఉండదు. అలాగే రెండు మీడియం సైజ్ టొమాటోస్ కూడా వేస్తున్నానండి ఇక్కడ, చిన్న కట్ చేసినవి. అవి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయితే మనం లిడ్ పెట్టి ఓపెన్ చేశాను ఇక్కడ. సో ఇక్కడ మనకు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేస్తున్నాను. ఈ రొయ్యల్ని మనం ఉప్పు అలాగే పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. సో ఈ రొయ్యలన్నీ మనం ఇప్పుడు కర్రీలో వేసేస్తున్నాను నేను. వేసి అన్నీ ఒకసారి కలుపుదాం. ఇప్పుడు అన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే లిడ్ పెట్టాలండి. ఇప్పుడు లిడ్ కూడా ఓపెన్ చేస్తే ఇందులో మనకు రొయ్యల్లో కొంచెం వాటర్ అనేటివి వస్తాయి. ఒకసారి కలుపుదామండి. ఇది ఇలాగొచ్చేస్తాయి వాటరు. సో ఇప్పుడు మనం వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ.
వేసేసి ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడు మనకి ఏమైనా ఉప్పు కారం తగ్గినట్టుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది తక్కువ ఉంది, నేను యాడ్ చేస్తున్నాను. అలాగే లిడ్ కూడా పెట్టేశాను. పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనకు కర్రీ ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం గరం మసాలా అయితే వన్ టేబుల్ స్పూన్ వేసానండి ఇందులో. వేసి ఫైనల్గా కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపేసి ఒక టూ మినిట్స్ అయితే ఇక్కడ లిడ్ అయితే పెట్టేశాను నేను. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. మనకు ఆయిల్ అయితే పైన తేలుతూ ఉంది కదా. ఇప్పుడు కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుదామండి. ఫైనల్గా మనకు RoyyalaCurry అనేది రెడీ అయిపోయింది. అలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తుంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.